హాయ్ అండి, అందరికీ నమస్తే and welcome back to my channel. మేమైతే సమ్మర్ వెకేషన్ కోసం బెంగళూరు నుంచి kurnoolకి అయితే వెళ్ళిపోతున్నామండి. సో ఈ ట్రావెల్ వ్లాగ్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. బేసిక్గా మన ఛానల్లో ట్రావెల్కి సంబంధించిన vlogs అయితే నిజానికి చాలా చాలా తక్కువ. ఎలాగో మేము kurnoolలో వెళ్తున్నాం కదా, అది కూడా కార్లో వెళ్తున్నాం, కొంచెం ప్రశాంతంగా వీడియో అనేది షూట్ చేసుకోవచ్చు అనేసి మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఎనిమిదిన్నరకి టెంపరేచరు ఇరవై ఏడు డిగ్రీల పైనే ఉందండి. మా ఆయన అయితే ఎండకి తట్టుకోలేక అది అడ్డం పెట్టుకొని, ఆ కార్కి వచ్చేది ఒకటి ఉంటుంది కదండి, దాన్ని ఏమంటారో కరెక్ట్గా నాకు తెలీదు, అది అడ్డం పెట్టుకుని ఫేస్ అంతా ఇలా పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారనమాట పాపం. ఇక పిల్లలైతే ఒక నాప్ వేసేసారండి ఇద్దరు. ఇక్కడ హైవే మీద ఇది కనిపించింది అనమాట, శ్రీ నంది గ్రాండ్ అనేసి. మనకి ఇంకా దీనికన్నా ముందు కూడా చాలా చాలా ఉన్నాయి. ఏమంటే ఇంకా టైం టిఫిన్ టైం కాలేదు కదా అన్నట్లు వచ్చేసాము. మళ్ళీ ఇది క్రాస్ చేస్తే టిఫిన్ సెంటర్స్ ఉంటాయో లేదో అన్నట్టు తినేసి బయలుదేద్దామని ఇక్కడ ఆగామండి. ఈ కొండ కింద ఉన్న ఈ చెట్లు మొత్తం మల్లెతోటండి, అసలు ఎంత బాగుందో, నాకైతే భలే బాగా అనిపించింది, దగ్గరికి వెళ్దామా అన్నంత అనిపించింది అనమాట. సో ఈ నంది గ్రాండ్లో అయితే టిఫిన్ చేసాము. టిఫిన్ మాత్రం నిజానికి టూ కాస్ట్లీ అండి. నేను మా ఆయన మసాలా దోశ తీసుకున్నాం, పిల్లలిద్దరికి రెండు రెండు ఇడ్లీలు తీసుకున్నాం. ఈ మసాలా దోశ ఒక్క మసాలా దోశ హండ్రెడ్ రూపీస్ అంట. నేను ఇప్పుడు దాకా ఎన్నిసార్లు బయట టిఫిన్ చేసినా కూడా ఇంత కాస్ట్లీ దోశ నేను ఇప్పుడు దాకా తినలేదన్నమాట. అంత కాస్ట్లీగా ఉంది. లోపల చూసారా, అంత డబ్బులు పెట్టినా కూడా గింత మసాలా పెట్టినారు. కానీ ఇలా కొంచెం కూర్చొని తినిపించగలిగేదే మాకు కావాలన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, కూర్చొని ప్రశాంతంగా తినిపించుకోవచ్చు అన్నట్లు. ఈ పిచ్చుకలు అయితే నన్ను నిజానికి బతికిచ్చేసాయండి. ఈ పిచ్చుకల్ని చూసుకుంటూ మా పిల్లలు ఎంత ఫాస్ట్గా తినేసారో, ఒక ఏడెనిమిది పిచ్చుకలు వచ్చేసాయి అనమాట. కానీ ఈ హోటల్ వాళ్ళు కూడా ఆ పిచ్చుకల్ని కొంచెం బాగా చూసుకుంటున్నారండి. కొంచెం వాటర్ గింజలు అవన్నీ పెట్టున్నారు చుట్టుపక్కల గోడల మీద. టిఫిన్ చేసేసిన తర్వాత మేమైతే బయలుదేరేసి మళ్ళీ కార్లో అయితే కూర్చునేసాము. ఇంకా మా ఆయన కూడా కొంచెం బ్రేక్ తీసుకున్నారండి, అంటే కొంచెంసేపు పడుకున్నారు. దారిలో బయట తినడానికి అన్నట్లు మేము ఇంట్లోనే చిత్రాన్నం అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చాము. కానీ ఎందుకో తెలియదండి, ఈ ఎండలకి తట్టుకోలేక మా వారు చాలా ఫాస్ట్ డ్రైవ్ చేసేసారు. మేము తొందరగానే ఇంటికి వచ్చేసాము. మాతో పాటు మాకు ఒక కోడి పిల్ల ఉంది కదండి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పేది ఏంటంటే మా కోడి పిల్ల పేరు చిట్టిమల్లు. పేరు బాగుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా వాడిని కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాము. ట్వంటీ డేస్ నేను ఉండనండి బెంగళూరులో, ఇంకా అదొక్కటే ఉంటే కొంచెం ఫుడ్ అదంతా ఇబ్బంది కదా అన్నట్టు ఈ యొక్క చెప్పుల బాక్స్ ఉంటే మా ఇంట్లో షూ బాక్స్, ఆ బాక్స్లో పెట్టుకొని kurnoolకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడక్కడ చెక్ పోస్టులు లాగా పెట్టి పోలీసులు చెకింగ్ కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఎలక్షన్ మూమెంట్ కదండి, అందుకనేసి ఎందుకో తెలీదు మా కార్ని అయితే చెక్ చేయలేదు. మా ఆయన అన్నారు వాళ్ళకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ అట్లా వచ్చినవి లేదంటే అనుమానంగా ఉన్నవే చెక్ చేస్తారేమో అనేసి. ఇక్కడ టెంపరేచర్ చూడండి, అసలు థర్టీ ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్స్ ఉంది. అప్పుడు జస్ట్ టైం ఎంత తెలుసండి, టెన్ ట్వంటీ అంతే. ఈ ఫోన్ స్క్రీన్ అనేది కొంచెం వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఊగడం వల్ల మీకు అక్యురేట్గా అది చూపించలేకపోతున్నాను టైము అంతే. ఫైనలీ మేమైతే వచ్చేసాము అనంతపూర్ బార్డర్స్కి అయితే వచ్చేసాము. ఈ అనంతపూర్ బార్డర్స్ హైవే పైన మొత్తం ఇవన్నీ పెట్టేస్తున్నారు కదండి, కృతంగా ఇవన్నీ. ఈ బండి మీద వెళ్తున్నారు కదండి ఒక అమ్మాయి అబ్బాయి, వీళ్ళైతే మమ్మల్ని ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టైమ్స్ క్రాస్ చేసినారనమాట. అంత చిన్న బండి మీద వితౌట్ హెల్మెట్ అసలు ఎంత ధైర్యం అనుకోవచ్చండి కొంతమందికి. నిజంగా ఒక సర్టైన్ ఏజ్ వచ్చేంత వరకు దేని విలువ తెలియదేమో అనిపిస్తుంది నాకు. అంటే హెల్మెట్ విలువ ఇవన్నీ, లైఫ్ విలువ ఇవన్నీ చిన్నపిల్లలు కదా, ఆ ఏజ్లో అట్లే ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే సెకండ్ నాప్ వేసేసారు, మళ్ళీ పడుకునేశారు. పెద్ద పాప అయితే జస్ట్ ఇప్పుడే లేచిందండి, ఏమన్నా తాగుతానని అడుగుతుందనమాట. ఇంకా మా ఆయన కూడా సరే బ్రేక్ తీసుకుందాం మనం, అనంతపూర్ టౌన్లోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఆపేసుకొని బ్రేక్ తీసుకుందాం అని అయితే చెప్పారు. ఫైనల్లీ మేము అనంతపూర్కి వచ్చేసామండి. నిజానికి మన తెలుగు ఊర్లు ఈ పేర్లు కనిపిస్తేనే అదొక పాజిటివ్ వైబ్, పాజిటివ్ ఎనర్జీ. ఇంకా మేమైతే తెచ్చుకున్న క్యారియర్ కూడా ఏం తినలేదండి, ఇంటికి వెళ్ళి తినేద్దాం అనుకున్నాం. టైం వచ్చేసి పదకొండు అట్లా అవుతుంది అంతే. టెంపరేచర్ చూస్తున్నారు కదండి, థర్టీ సెవెన్ డిగ్రీస్ ఉంది. ఈ ఎండల్లో కార్ జర్నీలు ఏమో కానీ మనం మనమైతే మలమల మాడిపోతున్నాం అనమాట. చీమల్లాగా నల్లుల్లాగా అంటారు కదా పెద్దవాళ్ళు, అలా మారిపోతున్నాం. ఇంకా రెండు గంటలు ఉంటే మేమైతే ఇంటికి వెళ్ళిపోతామండి. ఇంకా అనంతపూర్ క్రాస్ చేసి మేము గుత్తి హైవే మీద ఇట్లా పండ్లు అమ్ముతూ ఉంటారండి. ఇప్పుడే కాదు, చాలాసార్లు నేను చూస్తూనే ఉంటాను. ఇట్లా రాగానే మాకైతే పండ్లతో ఆహ్వానం ఇస్తూ ఉంటారు. ఎప్పుడు తీసుకుందాం అనుకున్నా కూడా అప్పుడప్పుడు తీసుకుంటుంటాను, అప్పుడప్పుడు తీసుకోనండి. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అందులో మామిడికాయల సీజన్ కదా, ఖచ్చితంగా మామిడికాయలు తీసుకెళ్దాం అన్నట్టు చేంజ్ కూడా నేను ముందే డ్రా చేసి పెట్టేసుకున్నాను అనమాట. తీరా చూస్తే నా బ్యాడ్ లక్, అక్కడ మామిడికాయలు లేవండి, జామకాయలు ఒక్కటే ఉన్నాయి. ఆ ప్లేట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అంట. మంచిగా ఉన్నాయండి అసలు, చేలలో పొలంలో నుంచి తెంపుకొని వచ్చి ఇట్లా రోడ్ల మీద అమ్మేస్తూ ఉన్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఇష్టంగా తీసుకెళ్ళాను, కానీ మా వాళ్ళేం అంత ఎంజాయ్ చేసి తినలేదండి. కొంచెం కచ్చగా ఉన్నాయి లోపల అన్నట్టు అడపాదడపా తినేసి చాలా ఒక ఫోర్ ఫైవ్ కాయల వరకు వదిలేశారనమాట. ఫైనల్లీ కార్లోనే మేమైతే ఒక రెండు మూడు తినేసాము. ఇంక ఇక్కడ ఈ చిట్టిమల్లి ముందుకేసుకున్నాను అనమాట. ఎంతసేపు అని డబ్బాలోనే ఉంటుందండి, దానికి ఆ టైంకి కొంచెం అడ్జస్ట్ అయిపోయింది, దానికి తెలిసేసింది అనమాట నేను ఏదో మూవింగ్లో ఉన్నాను అనేసి. ఇంకా అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా కూల్ డ్రింక్ అవన్నీ తాగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా ఆయన అయితే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాం కదా, కొంచెం తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నారు. ఈ బ్రిడ్జ్ దగ్గర ఇది గమనించారండి, దీన్ని బాపనమ్మ కట్ట అంటారంటండి. ఈ బాపనమ్మకి సంబంధించిన ఒక పెద్ద స్టోరీయే ఉంది. ఇది మనం kurnoolకి ఎంటర్ అయ్యే ముందు బృందావన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ అని ఒకటి ఉంటుందండి, బిట్స్ కాలేజ్. ఆ బిట్స్ కాలేజ్ ఆపోజిట్లో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ అవి జరుగుతాయంట. బాపనమ్మకి మొక్కేసుకొని కాయ కొట్టుకొని వెళ్తారంటండి. ఇక్కడ చూస్తున్నారు కదా కేవీ సుబ్బారెడ్డి కాలేజ్, మా ఆయన కాలేజ్ అండి. మా ఆయనకి ఈ కాలేజ్, ఈ ఏరియా, ఇదన్నిట్లో చాలా మెమరీస్ ఉన్నాయి. అసలు ఎప్పుడు ఆ కాలేజ్ దగ్గరికి వచ్చినా మా కాలేజ్ మా కాలేజ్ అని చూపిస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఎక్కడెక్కడ కనిపిస్తుంది కదండి చెట్టు మీద చెట్టు, ఇది వచ్చేసి జగన్నాథ గట్టు. kurnoolలో ఉన్న వాళ్ళకి, kurnool kurnool సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా జగన్నాథ గట్టు గురించి అసలు తెలియని వాళ్ళే ఉండరనమాట.
అంత ఫేమస్ కర్నూలులోకే ఈ జగన్నాథ గట్టు అనేది అంత ఫేమస్. ఇక్కడ చెట్టు మీద చెట్టు ఉంటుందంటండి. నేనైతే నాకు వీలైనంత వరకు నేను క్యాప్చర్ చేయడానికి ట్రై చేసినాను. హైవే మీద కదా, ఏదో ఒకటి అడ్డం వస్తూనే ఉన్నాయి. అయినా కూడా ఇంకా ఉన్నంత వరకు నేనైతే క్యాప్చర్ చేశానండి. అసలు అన్ని రోజులు బెంగళూరులో ఉండి ఉండి మేము వచ్చి almost three and half months అయిపోయిందండి బెంగళూరుకి. డిసెంబర్లో వచ్చాము. సడన్గా ఇట్లా వస్తుంటే భలే ఎనర్జెటిక్గా అనిపిస్తుంది, భలే వైబ్, భలే పాజిటివ్ వైబ్ వస్తుందండి. మా kurnool డీమార్ట్, అసలు kurnoolకి వచ్చామంటే ఏదో ఒక విషయానికి ఖచ్చితంగా డీమార్ట్కి అయితే వస్తూనే ఉంటాం. ఏదో పుట్టింటికి అత్తింటికి తిరిగినట్టు ఇంట్లోకి డీమార్ట్కి తిరుగుతూనే ఉంటామండి. ఏ పెట్రోల్ బంక్ మన kurnool వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా, మీరు మాత్రం కామెంట్ చేయకుండా ఉండొద్దు ప్లీజ్. బళ్ళారి చౌరస్తా అండి. మేము మా ఇంట్లో నుంచి బయటికి ఎక్కడన్నా kurnoolలో వెళ్ళాలంటే చౌరస్తాను దాటే వెళ్ళాలి, అలాగే ఈ టెంపుల్ కూడా దాటే వెళ్ళాలన్నమాట. మా ఇల్లు బళ్ళారి చౌరస్తాకి చాలా దగ్గరలోనే ఉంటుంది. కనిపిస్తుంది కదా కదండి, చెట్లన్నీ ఉన్నాయి, అదే మా ఇల్లు. అదే ఇంటి ముందు అవన్నీ వేస్తారు కదా రాళ్ళు అవన్నీ, అదే మా ఇల్లు. అసలు లిటరల్లీ మా అత్తమ్మ వాళ్ళంతా వెయిట్ చేస్తూ ఉంటారు పిల్లల కోసం. అర్జెంటుగా మా వాళ్ళైతే వెళ్ళిపోయి వాళ్ళ అన్నకి కోడిపిల్ల చూపిస్తూ ఉన్నారనమాట. అసలు మా పిల్లలకి కూడా అండి kurnoolలో ఇంటికి రాగానే అసలు ఎన్ని వోల్టేజ్లు పవర్ వచ్చేస్తుంది అంటే అసలు భలే ఏమంటారు అది చెప్పలేము, భలే యాక్టివ్ అయిపోతారు, అసలు ఫుల్ ఖుషి అయిపోతారు. ఇంకా వాళ్ళ అన్నని నాన్న వాళ్ళ నానమ్మని వీళ్ళందరినీ చూసి మా అత్తమ్మ అయితే ఇంకా పిల్లలు వస్తారు కాళ్ళు కాలుతాయని ఇంకా బయటంతా నీళ్ళు చల్లుతా ఉందన్నమాట. పాపం పిల్లల్ని రిసీవ్ చేసుకుని అసలు చాలా కష్టపడతారండి మా అత్తమ్మ మామూలుగా పనుల విషయంలో. ఇంకా పిల్లలు అయితే హడావిడి చేస్తూ ఉన్నారనమాట, అటు ఇటు తిరుగుతున్నారు. ఇంకా మధ్యాహ్నం కొంచెం సేపు అన్నం తినేసి రిలా పడుకున్నాము. పడుకున్న తర్వాత మా పెద్ద ఆడపడుచు వచ్చారు, పిల్లలు వచ్చారు కదా చూసేసి వెళ్దామని. మేమైతే ఇంకా నైట్ పడుకోవాలి కదండి, ఈ ఎండల్లో ఆ కూలర్లు అయితే వాష్ చేసేసుకొని రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇదండి simple vlog. Thank you so much for watching.